హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Kachu Padma Venu vlogs and shorts. ఈరోజు ఇవేంటా అని చూస్తున్నారండి. ఇంకేంటి సమ్మర్ స్పెషల్ వడియాలు. మంచి ఎండలు స్టార్ట్ అయ్యాయి, ఇక వడియాలు వేసుకుందాం రండి. నేను చెప్పిన టిప్స్తో ఫాలో అయితే ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఎంతో పర్ఫెక్ట్గా ఎంతో కరకరలాడుతూ షాప్లో వాటికన్నా చా షాప్లో కొనుక్కునే అప్పడాల వడియాల కన్నా మనం చేసినవి చాలా టేస్ట్ ఉంటాయి. ఒకసారి చూడండి చూడండి నేను తుంచి చూపిస్తున్నాను ఎంత బాగున్నాయో, చాలా బాగా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో పొడి బియ్యపిండి తీసుకోండి. ఏ బౌల్తో అయితే తీసుకున్నారో అదే బౌల్తో కొన్ని వాటరు పోసుకోండి. వాటరు పోసుకొని మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మనం అది కొద్దిసేపు నానబెట్టాలండి. నానబెడితే ఏంటంటే మనకు సాఫ్ట్గా వస్తాయి, మంచిగా పిండి కూడా మంచిగా ఎండుతుంది, బాగా వస్తాయి, తెల్లగా వస్తాయి. మంచిగా నా నానిన తర్వాత చేసుకున్న వాటికి చేయకముందు నానముందు చేసిన వాటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా నానబెట్టి. నెక్స్ట్ ఏంటంటే మనం పొయ్యి పైన ఒకటి మందపాటి గిన్నె పెట్టండి. నేను కుక్కర్ పెట్టాను. కుక్కర్లో మనం ఏ ఏ బౌల్తో అయితే పిండి తీసుకున్నామో అదే బౌల్తో ఒక త్రీ బౌల్స్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా మరిగించాలి వాటర్ని. వాటర్లో కాస్తంత ఉప్పు, కొంచెం పసుపు, జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ జీక జీలకర్ర తీసుకోండి, నలిపి వేయాలి మంచి ఫ్లేవర్ కోసం. ఇంకా వాము కూడా తీసుకోండి. వాము తీసుకుంటే మనకు కాఫ్ ఏదైనా ఉంటే పోతుంది. ఇంకేంటంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం వడియాలు కాబట్టి మీకు మంచి ఫ్లేవర్ ఉంటుంది జీలకర్ర వాము వేస్తే. అవి వేసిన తర్వాత బాగా మరిగించి ఆ మరిగిన ఎసట్లో మనం ఈ కలుపుకున్న పిండి పోసుకోవాలి. సిమ్లో పెట్టాలి స్టవ్, ఆగకుండా కలపాలండి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. కాసేపు కలిపిన తర్వాత మనం మూత పెట్టేసేయాలి, చిల్లకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి చిల్లే అవకాశం ఉంది పెద్దగా మంట పెడితే. సో మనం సిమ్ములోనే ఉడికించుకోవాలి. ఎంత ఎంత బాగా ఉడికితే అంత మంచిగా వస్తాయి వడియాలు మనకి. ఇలా కొంచెం ఉండలుండలుగా అనిపిస్తే మళ్ళీ స్మాష్ చేస్తూ కలుపుకోండి. మళ్ళీ ఇదే టైంలో మనం సాల్టు, జీలకర్ర, వాము ఏది కావాలన్నా మనం యాడ్ చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలపండి.
ఇంకా కొంచెం ఉండలుగా అనిపిస్తుంది నాకు అని చెప్పి నేను మళ్ళీ కలుపుతున్నాను. ఉండలు లేకుండా మంచిగా స్మాష్ చేసుకొని కలుపుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత మనము చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది ఆ పిండి అనేది. మనం ఒక చాప వేసుకొని చాప పైన కాటన్ క్లాత్ తడిపి గట్టిగా పిండి వేసుకోవాలి చాప పైన. నేను ఇంట్లోనే వేస్తున్నాను. ఇంట్లో ఎందుకు వేస్తున్నాను అంటే సమ్మర్ కదండి, పిల్లలకు హాఫ్ డేస్ మార్నింగ్ వేసుకుంటే ఒకవేళ సెవెన్ ఎయిట్ కల్లా వేస్తే మీకు ఈవినింగ్ కల్లా మొత్తం ఆరిపోతాయి. నాకు సెవెన్ ఎయిట్కి వీలు కాలేదు, పిల్లలు మార్నింగే స్కూల్ కాబట్టి నేను లెవెన్ అయిందండి నేను వేసేసరికి. అందుకే ఇంట్లోనే వేస్తున్నాను. ఇంట్లో వేసిన ఈవినింగ్ కల్లా ఇలా ఆరిపోయాయి మావి. ఒకసారి తీసి చూ చూడండి, నేను తీస్తున్నాను చూడండి, వీటి మంచిగా ఆరిపోయినాయి. ఇవి ఒకవేళ మీకు కొంచెం పచ్చిగా కొంచెం తడిగా అనిపిస్తే అలా తీసుకొని మొత్తం ఒక బేషన్లో వేసుకొని నెక్స్ట్ డే మనం ఎండకు పెట్టుకోవాలి. మళ్ళీ కావాలంటే టూ డేస్ కూడా పెట్టుకోవచ్చు అండి. ఎంత ఎండితే అంత బాగా ఉంటాయి, మనకి స్మెల్ అనేటివి ఉండకుండా ఉంటాయి. చూడండి, నేను ఈవినింగ్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. చూడండి ఎలా పొంగుతూ వచ్చాయో. నేను అందులో సోడా కూడా వేయలేదండి. సోడా వేయకుండా చాలా బాగా వస్తాయి. మీరు ఒక్కసారి నాలాగా టిప్స్ ఫాలో అవుతూ చేసి చూడండి. మీకు వడియాలు ఎలా వచ్చాయో మళ్ళీ కామెంట్లో చెప్పండి. ఇవి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా, స్కూల్కి కూడా స్నాక్స్గా పెట్టవచ్చు. మంచిగా కరకరలాడుతూ పప్పంచు కూడా పెట్టుకొని తినొచ్చండి. చాలా బాగుంటాయి. చూడండి, నేను విరిచి చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయి మా వడియాలు, టేస్టీగా వచ్చాయి. Thank you for watching. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.